నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల పట్టణం బాదేపల్లి ఏరియాలో ఉన్న ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో జడ్చర్ల మున్సిపల్ విలేఖర్ల సమావేశం నిర్వహించడం జరిగింది.
మేము ఆ బాధ్యతలు తీసుకొని నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. ఈ మా నాలుగు సంవత్సరాల కాలంలో బాదేపల్లి పిఎసిఎస్ ద్వారా రైతులకు ఫర్టిలైజర్స్ చేయడం అంటే సప్లై చేయడం జరిగింది. కోడిగల్లు, గంగాపు, పెద్దాదిరాల ఇక్కడ గ్రామాలకు కూడా ఈ గ్రామ ఇక్కడ ఏదైతే మనం బాదేపల్లిలో ఏది రేట్ అయితే ఉందో అదే రేటుకు అక్కడ ఉన్నటువంటి రైతులకు ఫర్టిలైజర్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత మాకు ఈ నాలుగు సంవత్సరాలలో ఇప్పుడు బ్యాంకు నుంచి ఇచ్చిన లోన్లు వసూలు చేసే దాంట్లో కొద్దిగా పురోగతి ఉన్నా కూడా ఇంకా ఏమైందంటే పాతకాలంలో ఉన్నటువంటి లోన్లు తాతకి ఇచ్చిన లోన్లని మేము వసూలు చేయాలంటే తండ్రి చనిపోయినరు, మా మనవలు మాకన్నా ముందువి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి కూడా బకాయిలు ఉన్నాయి. అటువంటివి చేయడానికి పోయినప్పుడు కొద్దిగా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఆ భూములను రైతులు ఏం చేసినారంటే విరాసత్ చేసుకోవడము, తర్వాత అమ్ముకోవడము, అటువంటివి జరగడం వల్ల కూడా కొద్దిగా జాప్యం ఏమవుతుందంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు ఒక అలవాటు నేర్పినాయి, బ్యాంకులలో అప్పు తెచ్చుకుంటే మనం కట్టకుంటే అదే మాఫ్ అవుతుంది అనేది ఒక సిస్టమ్ అలవాటు పడిపోయి రైతు ఏదైతే అప్పు తీసుకున్నాడో అది కట్టాలనే ఆలోచన తగ్గి వాళ్ళ వల్ల ఈ బ్యాంకులని కొద్దిగా వెనకబడ్డ జరిగినాయి. అయినా కూడా మేము ఇంటింటికి తిరిగి మోటివేషన్ చేసి కొంత ఇప్పటికీ ఒక కోటి అరవై లక్షల దాకా వసూలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా రైతులకు సన్న చిన్నకారు రైతులకి ఇచ్చినటువంటి లోన్లు, క్రాప్ లోన్లు మనకు రెండు కోట్ల రూపాయలు, చిన్న ఎల్టీ లోన్లు కోటి అరవై లక్షల కోటి అరవై లక్షల రూపాయలు ఇట్లా ఇవ్వడం జరిగింది.
కోటి అరవై లక్షలు
అయితే మేము అనుకున్నది ఈ ఇది కాదు, ఇంకా ఎక్కువ చేయాలని అనుకున్నాం. మొదలు మేము పిఎస్సిఎస్ చైర్మన్ అయినప్పుడు ఈ ఇక్కడ ఒకటి మార్ట్ పెట్టాలని ఒక తలంపు నాకు గట్టిగా ఉండే. దానికి అనుకున్న దా ప్రకారం మనకు స్థల స్థలం దొరకపోవడం ఎంపీడీఓ ఆఫీసులో ఇచ్చింటే అక్కడ పాలకూర లేదు. ఇప్పుడు ఎంపీపీ ఎంపీటీసీలు వాళ్ళు లేరు, వాళ్ళు తీర్మానం చేసి ఇవ్వాలా. అధికారుల చుట్టూ తిరిగినా కూడా వాళ్ళకు ధైర్యం సరిపోక మనకు స్థలాన్ని ఇవ్వలేకపోయినారు. ఆ దాంతో కూడా మేము కొద్దిగా చేయలేకపోయినాం. లేకపోతే నాట్ అంటే కోఆపరేటివ్ సొసైటీ అది చేయలేకపోయినాము.
కోఆపరేటివ్
ముందర ఇంకా కూడా అవకాశం ఉంది మనకు వన్ ఇయర్, దాంట్లో కూడా ఆలోచన చేస్తున్నాం, ఏదైనా స్థలం దొరికితే దాన్ని చేసుకోవాలని. ఇంకో విషయం ఏంటంటే ఈ మా సొంత డబ్బులతోటి ఈ కార్యాలయాన్ని రిపేర్ చేయడం జరిగింది. తర్వాత నా సొంత డబ్బులు పెట్టి ఒక ఆరు ఎకరాల భూమిని సొసైటీకి తీసుకొని, అసైన్ ల్యాండ్ తీసుకొని దీనికి కలెక్టరు మరియు అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, తర్వాత మంత్రి గారి సహకారంతో ఒక కోటి ఎనభై లక్షలతోటి మనం ఇప్పుడు గోడౌన్ నిర్మాణం చేసినారు. మీరు చూసిన విషయం అది. అంటే ఇప్పుడు మేము ఈ సొసైటీకి బిల్డింగ్ తప్ప ఎలాంటి ఆస్తులు లేవు. ఇప్పుడు మనకి ఒక పది కోట్ల దాకా అవుతుందా ఇప్పుడు దాని వాల్యూ? ఒక మామూలుగా పది కోట్ల పైననే మనం ఆస్తిని ఈరోజు మేము వచ్చిన తర్వాత ఈ దానికి సొసైటీకి ఇవ్వడం జరిగింది.
మినిమం పది కోట్లు.
ఇక ముందర కూడా అంటే ఈ సొసైటీకి మా సాధ్యమైన కాడికి ఈ డైరెక్టర్లు అందరూ కూడా మా దగ్గర నేను చూస్తున్న ఇతర సొసైటీలలో కాంప్లైంట్ అంటే ప్రెసిడెంట్ గారు ఇది చేసిండ్రు అది చేసిండ్రు అంటే కూడా వాళ్ళు నాకు పూర్తి స్వేచ్ఛ. ఇప్పుడు ఆ బిల్డింగ్ కట్టినా నేను ఎవరన్నా కడతా అంటే కూడా కట్టండి, నేనే లేదు మీరు చేస్తా అంటే ఎవరన్నా చేసుకోండి అంటే ఏమొద్దు, అది దాన్ని నువ్వే చేయాలని అన్నారు. ఇప్పుడు నేనే పూర్తి బాధ్యత తీసుకొని అది నిర్మాణం చేసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ వేరే చోట చూసినా మా చోట చూసినప్పుడు చాలా నాకు ఆనందం ఏమనిపిస్తుంది అంటే వీళ్ళందరూ కూడా మన మీద విశ్వాసం, ఎవరైనా నేను కానీ ఇంకెవరైనా ప్రజాప్రతినిధులు పారదర్శకంగా పనిచేస్తే వాళ్ళ మీద విశ్వాసం ఉంటుంది అనేది ఉదాహరణగా మా బాదేపల్లి సొసైటీని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా మనం చేసే దాంట్లో తప్పు లేనప్పుడు ఎవరైనా కానీ సమ్మతి తెలుపుతారు. తప్పు చేసినప్పుడు దాని మీద ఏమైతే వాదోపవాదాలు, ఇంకేమో అనుమానాలు, నువ్వేమో తిన్నావని, నువ్వేమో చేసుకున్నావని, నీ సొంతం పిలుచుకుంటున్నావు అట్లా ఇట్లా అని మనస్పర్ధలు రావడం, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం, అటువంటివి పార్టీలకు అతీతంగా అన్నిటికీ ఏదున్నా కూడా మా వాళ్ళు పూర్తి సహకారం అందిస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు. ఇంకొక సంవత్సరం లోపల అందరి సహకారంతో నా సాధ్యమైన కాడికి దీన్ని ఈ సొసైటీని జిల్లాలో ఒక ఆదర్శవంతమైన సొసైటీగా, అవినీతి లేని సొసైటీగా నిరూపించాలని అనుకుంటున్నాం. ఇదే కాకుండా నేను బాధ్యతలు రాష్ట్ర స్థాయిలో కూడా మా సొసైటీ ప్రెసిడెంట్ల యూనియన్ ఉంది కదా, దాని తరఫున మేము ఇంతకుముందు కేటీఆర్ దగ్గర పోయటమే, త్వరలో సీఎంను కూడా కలవాలని ఒకటి పెట్టుకున్నాము. ఇప్పుడు ఉన్న సీఎం గారిని కలిసి ఈ సొసైటీలకు కావాల్సిన మంచి చెడు కొద్దిగా వివరణంగా ఆయనకు తెలిపి సొసైటీల బాగు కొరకు ఏదైనా సూచనలు ఇచ్చి వాటి ద్వారా సొసైటీలకు లాభం జరగాలని చెప్పినప్పుడు ఏమైందంటే ఇంతకుముందు మాకు పన్నెండు వందల రూపాయలు ఆనరోరియం నెలకి పిఎస్సిఎస్ చైర్మన్కి పన్నెండు వందల రూపాయలు. ఏంటిది ఇప్పుడు గౌరవ వేతనం ఇస్తారు కదా, అది పన్నెండు వందల రూపాయలు ఉంది. దాన్ని మేము రిప్రజెంట్ చేసి ఐదు నుంచి పదిహేను వేల వరకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు సొసైటీ అధ్యక్షులు వాళ్ళ బిజినెస్ని బట్టి ఐదు వేలు తీసుకోవచ్చు, పదివేలు తీసుకోవచ్చు, పదిహేను వేలు కూడా తీసుకోవచ్చు సొసైటీ. అంటే వీళ్ళు సంపాదించే ఆదాయాన్ని బట్టి ఇక్కడ మీరు ఎంత సంపాదిస్తారో ఆ సంపాదనను బట్టి మూడు కేటగిరీలుగా విభజించి మాకు ఆనరోరియం ఇవ్వడానికి కూడా ఇచ్చిండ్రు. తర్వాత ఈ ప్రోటోకాల్ సిస్టమ్ ఒకటి, జెడ్పీటీసీ, ఎంపీపీ వీళ్ళకి ఎట్లయితే మనకు ప్రోటోకాల్ ఉందో ఈ ప్రభుత్వ కార్యక్రమాలు జరిగే దాంట్లో ఈ పిఎస్సిఎస్ చైర్మన్లకు కూడా ప్రోటోకాల్ కావాలంటే అది కూడా చేయడం జరిగింది.
ఎప్పుడు? గత
గత ప్రభుత్వం దానికి అంటే జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఉన్నా కూడా ప్రోటోకాల్లో వీళ్ళు ప్రజాప్రతినిధుల
అన్న ఇక్కడ చెప్పు చెప్పు.
ఫౌండేషన్ స్టోన్ కానీ లేకపోతే ఓపెనింగ్ స్టోన్స్ వేస్తారు కదా ఈ మండలానికి సంబంధించినటువంటి గ్రామాలల్లో, అప్పుడు ఈ ప్రత్యేకంగా పిఎస్సిఎస్ చైర్మన్ కూడా కంపల్సరీ అందులో ఉండాలి అనేది ఒకటి ప్రోటోకాల్ కూడా తీసుకురావడం జరిగింది. ఇక ముందు ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇప్పుడు ఆఫీస్ స్టాఫ్ ఉంది కదా, గవర్నమెంట్ దాంట్లో లెక్కలకు తీసుకున్నారు అక్కడ ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇప్పుడు ఈ సొసైటీ వాళ్ళని కూడా మేము కూడా అది ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారిని అడిగి ఇక్కడ తెలంగాణలో కూడా అటువంటి సౌకర్యం ఇవ్వాలి. తర్వాత ఇప్పుడు బయట ఏదైతే ఆగ్రో సెంటర్స్ లేకపోతే అటువంటివి ఉన్నాయి కదా, అన్ని సౌకర్యాలు ఇక్కడ పిఎస్సిఎస్ల ద్వారా ఇంతకుముందు ఉండేది ఏదైతే సహకార సంఘాల ద్వారానే హ్యాండ్లూమ్ బట్టలు కూడా అమ్మిండ్రు. తర్వాత విత్తనాలు సబ్సిడీ మీద వచ్చినా కూడా పిఎస్సిఎస్ ద్వారానే ఇచ్చేటోళ్ళు. మళ్ళీ అటువంటివన్నీ పునర్ రావాలని ముఖ్యమంత్రి గారిని మేము త్వరలోనే కలిసి మెమోరాండం ఇచ్చి సాధించాలని అనుకుంటున్నాము.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.